జరిగేటువంటి కార్యక్రమాన్ని ఒక చిన్న హాస్యంగా తీసుకుని దాన్ని మీ ముందు ఉంచడం జరుగుతుంది. అదేంటంటే ఎవరు కూడా ఎవరిని ఉద్దేశించింది కాదు, ఇక్కడ కల్పిత పాత్రలతో ఊహాజనితంతో రాత్రి అల్లా ఆలోచించి మిమ్మల్ని అందరినీ నవ్వించాలి, పాల్ గారిని కూడా తద్వారా నవ్వించాలనేటువంటి ఉద్దేశంతో ఒక చిన్న కార్యక్రమం సదా మీరందరూ కూడా స్వీకరించాలని కోరుకుంటూ ఉన్నాం. సమాచారం, తోట్లవల్లూరు హై స్కూల్లో తోట్లవల్లూరు హై స్కూల్లో పాము ఒకటి చొరబడిందని చెప్పి తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఖచ్చితమైనటువంటి సమాచారం మా ప్రతినిధి జకీర్ ఆ తోట్లవల్లూరు హై స్కూల్లో పాల్ గారు సన్మానోత్సవం జరిగేటువంటి కార్యక్రమం దగ్గర ఆయన వేచి ఉన్నారు. ఒక్కసారి తెలుసుకుందాం ఉందాం. ఒక్కసారి జకీర్ జకీర్ లైన్ లో ఉన్నారా మీరు? చెప్పండి ఒకసారి, మాట్లాడండి మాట్లాడండి. భావన నాకు వినపడుతుంది, ఎందుకంత గట్టిగా అరుస్తున్నారు? ఓకే, ఒక్కసారి జకీర్ మీరు ఒకసారి చెప్పండి, తోటలో హై స్కూల్లో పెద్ద పాము ఒకటి వచ్చిందని చెప్పి అందరూ కూడా భయభ్రాంతులు అవుతూ ఉన్నారు. ఇప్పుడే ప్రపంచం మొత్తం కూడా వణికిపోతా ఉంది. మరి నిజంగా పాము వచ్చిందా? వస్తే ఆ పాముకు సంబంధించిన కథ ఏంటో మీరు ఒకసారి వివరంగా చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. ఓవర్ టు జకీర్. జకీర్, భావన, ఇది తోట్లవల్లూరు గ్రామం. ఈ తోట్లవల్లూరు గ్రామంలో ఇది కృష్ణానది. ఇక్కడ నుంచి రెండు వందల మీటర్లు ముందుకెళ్తే ఇక్కడే వస్తుంది తోట్లవల్లూరు హై స్కూల్. ఈ తోట్లవల్లూరు హై స్కూల్ నుంచి ఈ లోపల ఈ చూసినట్లయితే ఈ గుమ్మం యొక్క ఈ గేట్లు ఇవి. ఈ గేట్ల నుంచి లోపలికి వస్తే ఇక్కడ ఇది ప్రధాన ఉపాధ్యాయుల వారి రూమ్ ఉంటుంది. ఈ రూమ్ నుంచి కొంచెం రెండు వందల మీటర్లు ముందుకు పోతే అక్కడ ఒక భవితా కేంద్రం ఒకటి ఉంది. ఆ భవితా కేంద్రంలోనే పాము దూరిందని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మీరు కనుక ఈ ప్రదేశంలో కనుక గమనించినట్లయితే కెమెరా ఒకసారి జూమ్ చేయండి. ఈ ప్రదేశంలో ఎక్కడి నుంచి ఈ పాము లోపలికి వెళ్ళిందని చెప్పి గ్రామస్తులందరూ అనుకుంటున్నారు. ఇక్కడ అందరూ కూడా చాలా మంది జనసంచారం ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక్కసారి మాట్లాడిద్దాం, అసలు ఏం జరుగుతుంది, ఏమైంది, అసలు ఇక్కడ జరిగేటువంటి కథ ఏంటో ఒక్కసారి మాట్లాడదాం. భావన, ఈ పాము ఇట్లా దూరటం అనేది చాలా అన్యాయం భావన. మరి ఈ పాము ఎందుకు దూరింది, అసలు ఎలా దూరింది, ఇది అంతా కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశం ఉంది భావన. ఈ పాము గురించి నేను ఒకసారి మీకు అన్ని విషయాలు కూడా తెలియపరచడానికి చేస్తాను. ఇక్కడ వచ్చేటువంటి వారిలో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రధానోపాధ్యాయులు వారు ఇక్కడ అందుబాటులో లేరు, మరి ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వారు అందుబాటులో ఉన్నారు. వారిని ఒకసారి లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. భావన, నమస్తే మేడం. నమస్తే, మీ పేరు చెప్పండి ఒకసారి చెప్పండి. తమ్ముడు నేను చాలా బాధలో ఉన్నాను, ఆగు తమ్ముడు ఒకసారి. ఒకసారి ఒకసారి వారు కొంచెం అప్సెట్ అయి ఉన్నారు. ఒకసారి రెండు నిమిషాలు కొంచెం గ్లాస్ మంచిలు తాగిన తర్వాత వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. భావన లైన్ లో ఉన్నారా? భావన ఒకసారి మాట్లాడండి. భావన దగ్గర లైన్ లోనే ఉన్నాను, ఒకసారి మాట్లాడుతుంది ఆవిడతో. మరి ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు అయినటువంటి మేరీ గారు ఒకసారి రెండు మాటలు మాట్లాడతారు ఒకసారి. అమ్మో అయ్యా, నా కాళ్ళు చేతులు ఆడతలేదు తమ్ముడు. తమ్ముడు నేను ప్రతిసారి నేను ప్రతిసారి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ పాములు ఎవడో వదులుతున్నాడు తమ్ముడు, నేను చచ్చిపోతున్నాను తమ్ముడు. ఇప్పుడు ఏదో రెండోసారి తమ్ముడు, ఒక్కసారి పాము వచ్చింది తమ్ముడు, తను తరివేశాడు ఎట్టగొట్ట. మళ్ళీ రెండోసారి నేనున్నప్పుడే రావాలా తమ్ముడు? ఇది చాలా బాధాకరం తమ్ముడు, నేను మాట్లాడలేను కానీ కాసేపు నేను మాట్లాడతాను. భావన వింటున్నావా? మరి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు వారి మాటలని చెప్తున్నారు. వారు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు, చాలా అయోమయకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు, వారు మంచినీళ్ళు కూడా తాగని పరిస్థితిలో ఉన్నారు. అయినా సరే రెండు మాటలు చెప్తారు. పాము అయితే దూరింది, పాము అయితే దూరింది, కానీ ఆ పాముకి సంబంధించి కొన్ని వివరాలు కాసేపు ఆగి చెప్తా ఉన్నారు. మరికొద్దిసేపట్లో ఆవిడ ముందుకెళ్లే ప్రయత్నం చేద్దాం. భావన, ఇక్కడ కనుక చూసినట్లయితే ఈ భవితా కేంద్రంలో మొత్తం మూడు రూములు ఉన్నాయి. ఈ మూడు రూములకి రెండు కిటికీలు ఉన్నాయి. దానికి మెయిన్ ద్వారం ఇక్కడ ఉంది. ఈ మెయిన్ ద్వారం ద్వారాగానే పాము లోపలికి వెళ్ళిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గుసగుసలాడుకుంటున్నారు. భావన, మరి పాము కనుక భావన భావన ఒక్కసారి ఒక్కసారి కెమెరా జూమ్ జూమ్ చేసినట్లయితే అది ఇప్పుడిప్పుడే ఆ పాము తోక ఒకటి కనపడింది. వాళ్ళందరూ కూడా జనాలను కూడా ఎనబడతా ఉన్నారు, ఆ పాము గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. ఒక్కసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఈ గ్రామానికి సంబంధించినటువంటి వారితో ఒక్కసారి మాట్లాడదాం. వాడి వాళ్ళు కూడా వాడి మాటలు చెప్పండి సుబ్బారావు గారు, మీరు పామును చూసారా? అమ్మో అయ్యో అమ్మో నేను మాట్లాడలేను అయ్యో. కాదు, ఒక్కసారి మీరు ఈ పాము గురించి ఒక మాట మాట్లాడండి. అయ్యా, నాకు డెబ్బై రెండు సంవత్సరాలు, ఇంతవరకు ఈ తోటలోని హై స్కూల్ చాలా పురాతనమైంది. నేను ఇంతవరకు దీంట్లో పాము ఉంది అనే పాము దూరింది అనే విషయం ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నాను. మరి పాము గురించి చర్య తీసుకొని తప్పనిసరిగా ఇక్కడికి మరి అందరూ వచ్చి పామును పట్టుకునే ప్రయత్నం చేస్తే మా పిల్లలందరూ కూడా ప్రశాంతంగా ఉంటారని చెప్పి మా చెప్పుకుంటా ఉన్నాం. భావన, మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉపాధ్యాయులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడ ఎవరో ఒక ఆయన కూర్చొని ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఏమన్నా పామును చూసారా? మీరు మీరు పాము గురించి ఏమైనా రెండు మాటలు మాట్లాడగలరా? మీరు ఇంతమంది ఇక్కడ గడగడలాడిపోతున్నారు, ఇంతమంది ఇక్కడ అటు ఇటు పరుగులు ఎత్తా ఉన్నారు, మీరేంటండి కూర్చొని ఉన్నారంటే కూర్చొని ఉన్నారు ఏంటి ఒకసారి మాట్లాడండి. నేనేం చెప్పను, నా కాలు ఇరిగి నా బాధలో నేనున్నా, నేను ఆ పాము గురించి నేనేం మాట్లాడమంటావు నన్ను? ఓ సారీ సార్, ఓ సారీ మీ కాలు గురించి ఓకే సార్. ఒకసారి ఈ పాము గురించి ఒక మాట చెప్పండి మీరు. ఎట్లా ఇది యాక్చువల్ గా నేను ఇక్కడ అయితే క్లాస్ తీసుకుంటా ఉన్నాను, ఈ లోపల గందరగోళంగా పిల్లలందరూ పరిగెత్తడం మాట్లాడడం జరిగింది. వెంటనే నేను పరిగెత్తుకుంటా వచ్చాను, ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. ఆ లోపల అయితే పాము అయితే దూరింది, పాము ఉంది. దాన్ని మరి ఏంటి అనేది దాని గురించి రెండు మాటల్లో చెప్పాలంటే పాముని పాముని ఇంగ్లీష్ లో స్నేక్ అంటారు.
మరి ఈ పాముకి ఈ పాముకి శరీరం మొత్తం పొలుసులు ఉంటాయి, దానికి చెవులు ఉండవు. సార్ మీరు ఇంగ్లీష్ ఉపాధ్యాయులా, ఎన్ఎస్ ఉపాధ్యాయులా ఏం సార్ అంటే నేను అన్నీ చెప్పగలను, నాకు అన్నీ తెలుసు. పాము కరిసినప్పుడు పాము కరిసినప్పుడు దానికి యాంటీవెనం ఇంజక్షన్ వేయాలి, దాన్ని తప్పనిసరిగా కాయాన్ని సబ్బుతో కడగాలి. ఈ పాముని తప్పనిసరిగా పాముకు సంబంధించినటువంటి అంశాలు ఇవి అంటే మీరు ఆల్రౌండ్లో ఉన్నారు. Thank you very much. ఇంకొకసారి మా మేడం గారి దగ్గరికి వెళ్దాం, ఇంకొక మాటలు మాట్లాడదాం. ఇక్కడ మేడం గారు ఉన్నారు. ఈ మేడం గారు ఒకసారి, మేడం గారు పాము గురించి రెండు మాటలు చెప్పండి. మేడం గారు ఒకసారి. నేను ఈ పాము గురించి ఏం మాట్లాడే పరిస్థితిలో లేను, ఎందుకంటే పాములు సాధారణంగా చాలా విష రకాలు, విషం లేనటువంటి సర్పాలు రెండు రకాలుగా ఉంటాయి. ఇది విషం ఉన్నటువంటి సర్పమే. అలాగే ఈ పాము చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ పాము గురించి కనుక మీరు మాట్లాడి ఏదో ఒకటి చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. జకీర్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక నిమిషం. మరి యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మనోహర్ గారు లైన్లోకి వచ్చారు. వారు ఒక్కసారి పాము గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఒక్కసారి వారి నుంచి మాట్లాడదాం. చెప్పండి, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మనోహర్ గారు ఒక్కసారి చెప్పండి. స్టూడియోలో ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. నేను యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను, ఎన్నో రకాల అనిపించాను, అలాగే ఆ స్కూల్లో కూడా పనిచేశాను. కానీ నేనున్నప్పుడు ఎప్పుడు కూడా పాము రాలేదు. ఇదే ఫస్ట్ టైం దాంట్లో పాము రావటం. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో పాముని ఇరవై నాలుగు గంటల లోపల పట్టుకోకపోతే, ఆ పాముని బయటికి తీసుకురాకపోతే, విద్యార్థుల యొక్క జీవితాలను కాపాడకపోతే నేను తప్పనిసరిగా దీనికి సంబంధించి ఉద్యమం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటాను. Thank you, thank you very much, thank you very much. ఇప్పుడే ఇప్పుడే అందినటువంటి వార్త, మరి ఈ పాముకి సంబంధించి విషయం సీఎం చంద్రబాబు నాయుడు గారి విషయం తెలిసింది. ఆయన కూడా లైన్ లోకి వచ్చారు. ఒక్కసారి ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. హలో చెప్పండి, ఎవరు మాట్లాడి? సార్ నా పేరు భావన అండి. తోటల వల్లూరులో దూరినటువంటి హై స్కూల్ ఉన్నటువంటి పాము గురించి రెండు ముక్కలు చెప్పండి. ఇది చాలా దుర్మార్గం. మా ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి సంక్షేమ పథకాలు చేస్తూ ఉంది. ఎన్నో రకాలైనటువంటి పిల్లలకి ఎన్నో రకాలైనటువంటి అన్ని గుడ్డు దగ్గర నుంచి భోజనాల దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి కార్యక్రమం చేస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. ఈ పాము అనేది ఎలా దూరింది అనేది నేను దీని మీద ఎంక్వైరీ వేస్తాను. తప్పనిసరిగా ఈ పాముని పట్టుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఉంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై కూటమి ప్రభుత్వం. జకీర్, మీరు అక్కడే ఉన్నారా? ఒక్కసారి ఒక్కసారి మిగిలినటువంటి ఆ సన్మానకర్త అయినటువంటి పాల్ గారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేయండి.
నమస్తే అండి పాల్ గారు, మీరు మీ సన్మానం ఎలా జరుగుతా ఉంది, ఏంటి పరిస్థితి? నాకు తెలిసి నా సన్మానంలో కావాలని ఎవరో నా సన్మానాన్ని చెడగొడటానికే ఈ పాముని లోపలికి వదిలారు, ఇందులో డౌటే లేదు. గత ఐదు రోజుల నుంచి చూస్తా ఉన్నా నేను, నా సన్మానాన్ని చెడగొడతాకే చాలా మంది కూర్చుని ఉన్నారు. అయినా సరే అయినా సరే నేను సన్మానాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకుంటాను. పాము వచ్చినా, పాము తల్లి వచ్చినా, పాము ఇంకేమన్నా వచ్చినా, పాము వదిలే వాళ్ళు వచ్చినా సరే నేను సన్మానం స్వీకరిస్తాను. నేను ఎట్టి పరిస్థితుల్లో తోటలవల్లూరు హై స్కూల్లో సన్మానం గ్రాండ్ గా చేసుకుని నేను వెళ్తాను. మళ్ళీ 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 అవకాశం ఉంటే తోట్లవల్లూరు హై స్కూల్లో ఈ పాముని బ- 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 బయటకు పట్టించిన తర్వాతే నేను ఎట్టి పరిస్థితుల్లో తీసుకో సన్మానం తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటాను. సరే, సమయభావం అయిపోవటం వల్ల దీన్ని ఇదే మాదిరిగా చాలా చూసుకోవచ్చు. యాక్చువల్ గా చివరికి లాస్ట్ వచ్చేసరికి జకీర్ ఒక్కసారి పాము గురించి వివరంగా తెలియజేయండి. ఓకే, ఇక్కడ చూసినట్లయితే లోపలికి మన కెమెరామెన్ లోపలికి వెళ్ళటం జరిగింది. ఇక్కడ గేట్లు కనుక ఓపెన్ చేసినట్లయితే చూసేదే అది పాము కాదు ఎలకని చెప్పి తేలింది చివరికి. ఆ ఎలక ఆ ఎలకను చూసి మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా పాము అని చెప్పి చాలా భయపడ్డారు. కానీ అది పాము కాదు ఎలకని చెప్పి చివరికి తేల్చడం జరిగింది. ఓకే, ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ తో మళ్ళీ మరింతసారి మరొక్కసారి మీ అందరి ముందుకు వస్తూ ఉంది. చూస్తూనే ఉండండి బ్రేక్ లేనటువంటి మన.